అవయవదానం బిల్లుకు శాసనసభ ఏకగ్రీవ ఆమోదం తెలిపింది. ఇకపై కేంద్ర విధానానికి అనుగుణంగానే ముందుకెళ్తామని ప్రభుత్వం ప్రకటించింది. తొలుత అవయవదానానికి సంబంధించిన బిల్లును అసెంబ్లీలో ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ప్రవేశపెట్టారు. బిల్లుపై చర్చ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు అవయవదానం చేసిన డెడ్ బాడీకి ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించాలని సూచించారు. తాను అవయవదానానికి సిద్ధంగా ఉన్నట్లు మాజీ మంత్రి KTR ప్రకటించారు. మిగతా సభ్యులు కూడా ముందుకొస్తే ప్రజల్లో మరింత అవగాహన పెరుగుతుందని సూచించారు. అవయవదాతలకు ప్రభుత్వం అండగా నిలవాలని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. చర్చ అనంతరం అవయవదానానికి సంబంధించిన బిల్లుకు శాసనసభ ఆమోదం తెలిపింది.
లైక్ నిమ్స్, ఉస్మానియా, గాంధీ ఈ మన ఆసుపత్రుల్లో 609 ట్రాన్స్ప్లాంట్ చేశాం. అయితే ఈ బిల్లులో నేను మంత్రి గారికి ఒక చిన్న సూచన ఇవ్వాలనుకుంటున్నా. ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్స్ బ్రెయిన్ డెడ్ అయినటువంటి వాళ్ళు డొనేట్ చేయాలి. వీలైతే ఆర్గాన్ డొనేషన్ చేసిన ఆ డెడ్ బాడీకి ప్రభుత్వం అధికారికంగా వాళ్ళ యొక్క అంత్యక్రియలు జరిపేటట్టు కొంచెం రెస్పెక్ట్ఫుల్ గా చేస్తే ఇంకా మనం దీన్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళం అవుతాం. ఎలాగో బ్రెయిన్ డెడ్ అయింది, ఆ మనిషిని కాపాడుకోలేం, కానీ తాను మరో 10 మందికి ప్రాణం దారబోయగలుగుతాడు కనుక ఆ కుటుంబ సభ్యులు ఒక మంచి నిర్ణయం తీసుకోవాలంటే వాళ్ళని ఎంకరేజ్ చేసే విధంగా ఉండాలి. ఈ రాష్ట్ర ప్రజలకు మరింత మేలు జరుగుతుంది. ఇప్పటికే ఆర్గాన్ డొనేషన్ లో తెలంగాణకు దేశంలో మంచి పేరుంది. దీన్ని కొనసాగించాలని, మరింత బాగా ముందుకు తీసుకుపోవాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను.
స్టేట్ బిల్ను రిపీల్ చేసి సెంట్రల్ యాక్ట్ను అడాప్ట్ చేసుకుంటున్న సందర్భంగా ఈ బిల్లుకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం అధ్యక్ష. పెద్ద ఎత్తున అవయవదానాన్ని మనం ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. మొత్తం సమాజంలో దీని మీద అవయవదానం మీద పెద్ద ఎత్తున చర్చ జరగాలి. Alaknanda hospital type of incidents, organ transplantation rackets, వీటిని కూడా ఆర్గన్ ట్రేడింగ్ దీన్ని కూడా అరికట్టాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఉద్యమ స్ఫూర్తితోటి ఈ ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్ విషయంలో మనం పనిచేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.
అవయవ దానాన్ని మనం ఈరోజు ప్రోత్సహించాల్సిన సమయం. When compare to the cost effective కానీ సక్సెస్ రేట్ కానీ మన దగ్గర చేసిన వాటికి చాలా అవుతా ఉన్నాయి. కాబట్టి వాటిని ప్రోత్సహించే విధంగా మన ప్రభుత్వాలు ముందుకు రావాలని నేను చెప్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ రోజు లోపల ప్యాంక్రియాటిక్ ట్రాన్స్ప్లాంట్ అవసరం ఉన్నది. మంచి బడ్జెట్ కేటాయించి అక్కడ మంచి స్టాఫ్ని ఇంప్రూవ్ చేసి లామినార్ ఫ్లో థియేటర్ పెడతారా లేకపోతే ఇంకేం ఎక్విప్మెంట్ చేస్తారో అదంతా కూడా చేసి ట్రాన్స్ప్లాంట్ ద్వారా బ్రెయిన్ డెడ్ అయిన వాళ్ళకైనా కెడవరిక్ కానీ లైవ్ కానీ లేకపోతే బ్రెయిన్ పేషెంట్స్ కానీ ఈ మూడు రకాలుగా డొనేట్ చేసే విధంగా ప్రజలను మనం ప్రోత్సహించాలి.
ఈ డోనర్స్ విషయంలో చివరి ప్రాణమిగా డోనర్ దొరకకుంటే పోయేటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ప్రభుత్వ పరంగా మనము అంటే జెన్యూన్ గా డోనర్ ఎవరైతే ఉంటే ఆ డోనర్స్ కి మనం సహకరించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఏం జరుగుతుంది అంటే ప్రతి దాన్ని కూడా మనం కమర్షియలైజ్ గా చూసి కొంతమంది హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ లో కూడా ఇచ్చేవాళ్ళు ఉంటారు. ఎవరైనా డోనర్ చేసే వాళ్ళు ఉంటే ఆ కుటుంబంలో కాకుండా ఎవరన్నా స్పాంటేనియస్ గా డోనర్ వచ్చి డోన్ చేసేటప్పుడు ప్రభుత్వం కూడా కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉండి అలాంటి వారికి సహకరించినట్టయితే చాలా మంది ప్రాణాలను మనం రక్షించే వాళ్ళు అవుతాము.
ఒకటే ఒక చిన్న సూచన పెద్దలకు చేద్దామన్న ఉద్దేశంతోనే నేను తీసుకున్నాను సార్. వ్యక్తిగా, ఎందుకంటే అందరి తరపున, మా పార్టీ అందరి తరపున కూడా నేను మాట్లాడలేను సార్. కానీ ఒక వ్యక్తిగా నా ప్రతిపాదన ఏంటంటే, I will come forward sir. నేను అవయవదానానికి అసెంబ్లీ వేదికగా నా మద్దతు ప్రకటిస్తూ మనందరం కూడా let us lead by example. House నుంచి మనందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా if we can lead by example, మన ఒక్కొక్కరం కూడా 2 లక్షల మందికి 3 లక్షల మందికి ప్రతినిధులం సార్ ఇక్కడ. కాబట్టి ఒకరోజు స్పీకర్ గారు దయచేసి మీరు హౌస్లోనే ఇక్కడ అసెంబ్లీలోనే ఒకరోజు అందరం కూడా పేపర్ సైనింగ్ క్యాంపెయిన్ కూడా పెట్టినట్టయితే సైన్ చేయాలనుకున్న వాళ్ళం, ఎందుకంటే అందరం కూడా ఎమ్మెల్యేలు, మనం let us lead by example. మనం మన నియోజకవర్గాల్లో ఆర్గాన్ డొనేషన్ని ఎంకరేజ్ చేస్తే నేను వరుసలో ముందుండి నేను సంతకం పెట్టడానికి మొదటి సభ్యుడిగా ముందుకు వస్తున్నాను అధ్యక్ష. Thank you.
ఈ యాక్ట్ వల్ల మన జీవన్ దాన్ సోటో అవుతుంది అధ్యక్ష, State Organ and Tissue Transplant Organisation. So we are connected to the regional portal and the national portal. It will bring about a transparency and encourage medical tourism in Telangana అధ్యక్ష. రెగ్యులేటరీ పవర్స్ గతాంతో పోలిస్తే చాలా స్ట్రింజెంట్గా ఉంటాయి అధ్యక్ష. Maximum fine 1 crore rupees అధ్యక్ష. ఇంప్రిజన్మెంట్ 10 సంవత్సరాలు అధ్యక్ష. ఇప్పుడు సూపర్ స్పెషాలిటీ లేకున్నా బ్రాడ్ స్పెషాలిటీ ద్వారా బ్రెయిన్ డెడ్ డిక్లరేషన్ చేయొచ్చు అనేది ఒక అంశాన్ని కేంద్ర ప్రభుత్వం ఆ యాక్ట్లో ఉంది అధ్యక్ష. జాతీయ స్థాయిలో, ప్రాంతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మన కనెక్టివిటీ పెరిగింది అధ్యక్ష. దీనివల్ల పెరుగుతుంది. ఈ ఆర్గన్స్లు మనకు ఎక్కువ మొత్తంలో లభించే అవకాశం ఉంది. దానికి తోడు ఈ రెగ్యులేటరీ పవర్స్ కూడా పెరిగినాయి. I beg to move that the bill be passed.
Motion moved. The question is that the bill will be passed. Those who are for the motion, please say ayes. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried. The bill is passed.